ఫార్ములా ఈ కార్ రేస్లో విచారణ కోసం అవినీతి నిరోధక శాఖ ఆఫీస్కు వచ్చారు కేటీఆర్ అయితే ఆయన్ను పోలీసులు అడ్డుకోవడం వాగ్వాదానికి కారణమైంది కేటీఆర్ తప్ప మరెవ్వరూ ఏసీబీ విచారణకు వద్దని అధికారులు చెప్పడంతో పోలీసులు అదే విషయాన్ని కేటీఆర్కు వివరించారు తన లాయర్లను వద్దంటే తను ఇటు ఇటే వెళ్ళిపోతానని కేటీఆర్ పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేశారు అంతటితో ఆగకుండా తను ఏసీబీ విచారణకు పిలిచి తన ఇంటిపైకి ఏసీబీ రైడ్కి వెళ్లే ప్లాన్ కూడా చేశారని ఆరోపించారు కేటీఆర్ హెల్మెట్ వెళ్ళిపోతే వెళ్ళిపోతున్నాయి మీ ఇష్టం ఐ హ్యావ్ టు డూ దిస్ ఇటు వెళ్ళిపోతే ఇటు వెళ్ళిపోతున్నాయి యూ హ్యావ్ నో రైట్ టు అరెస్ట్ మీ ఐ హ్యావ్ రైట్ టు అన్ అడ్వకేట్ ఈ రైటింగ్ ఏంటి నాకు అది కాదు మర్యాదగా మీకు కోఆపరేట్ చేస్తుంటే మీరు ఇంతమందిని పెట్టి అడావుడి ఎందుకు చెప్పండి రైట్ టు అని అడ్వకేట్ ఆడ పోయినా వాళ్ళని చెప్పండి మీరు ఎందుకు చెప్తుంది ఏసీ యువర్ నాట్ ఏసీపీ వాళ్ళు ఏసీపీ నేను అడిగినా సార్ నేను అడిగినా వాళ్ళు చెప్పండి నాకు నేను వాళ్ళని అడుగుతాను కదా వాళ్ళు చెప్పండి వీళ్ళు ఏదంటే ఇటు ఇటు వెళ్ళిపోతారు మరి మీష్ యువర్ విష్ జడ్జ్మెంట్ రిజర్వ్ అయ్యి జడ్జ్మెంట్ రిజర్వ్ అయిన తర్వాత అసలు వచ్చి అవసరం లేదు పిలిచి అయినా వచ్చిన వచ్చినాక మీరు నా లాయర్ రాకూడదు అంటే నేను ఇన్రైటింగ్ రైటింగ్ ఇవ్వండి లాయర్ రాకూడదు ఇన్ రైటింగ్ ఇవ్వండి నేను వెళ్ళి నేను ఇక్కడ వెయిట్ చేస్తా రోడ్ మీద ఇక్కడ ఇన్ రైటింగ్ ఇవ్వమని అంటే లాయర్ రావడానికి వెళ్ళలేదు లేదంటే మీరు ఉంటుంటే వెళ్ళిపోతుంది మీకు వాళ్ళు కూడా వాదనలు రెండు వందల పేజీల కౌంటర్ కూడా గవర్నమెంట్ వైపు నుంచి దాఖలు చేశారు చేసిన తర్వాత జడ్జి గారు మొత్తం వాదనలు విన్నారు జడ్జిమెంట్ రిజర్వ్ చేసి పెట్టారు ముప్పై ఒకటి తారీఖున నేను ఏసీబీని ఏం కోరుతా ఉన్నానంటే అదేవిధంగా గవర్నమెంట్ ఏం కోరుతా ఉన్నారంటే జడ్జి గారు రిజర్వ్ చేసి పెట్టిన తర్వాత తీర్పుని మనం వెంటనే తొందరపడి నేను ఎక్కడికి పోయేది లేదు ఎక్కడికి తప్పించుకునేది లేదు తొందరపడి మీరు అనవసరంగా ఎందుకు హడావిడి హడావుడి చేస్తున్నారని అడిగాను ప్లస్ ఇప్పుడు నేను అయినప్పటికీ చట్టాన్ని గౌరవించే పౌరుడిగా రాజ్యాంగాన్ని గౌరవించే పౌరుడిగా వాళ్ళు పిలిచారు కాబట్టి వచ్చాను వచ్చి నాకు ఒక లెటర్ ఇచ్చారు ఇన్ఫర్మేషన్ కావాలి డాక్యుమెంట్స్ కావాలి ఏం ఇన్ఫర్మేషన్ కావాలి ఏం డాక్యుమెంట్స్ కావాలో మాకు తెలియదు అందుకే అడిగాము అడిగితే ఇప్పుడేమో వాళ్ళు లేటెస్ట్గా ఏం చెప్తున్నారంటే మీరు ఒక్కరే రావాలి లాయర్స్ రా రాకూడదు ఆల్రెడీ తీర్పే అక్కడ పెండింగ్ ఉన్నది కాబట్టి మా లాయర్స్తో వస్తే మీకేమి ఇబ్బంది అని అడిగితే సమాచారం ఇవ్వడం లేదు దాంతోపాటు ఇంకా ఏమంటున్నారంటే మీరు ఒక్కరే రావాలి నాకు నాకు ఒక్కరే రావడానికి ఇబ్బంది లేదు కానీ ఒక పౌరుడిగా నా ప్రాథమిక హక్కులకు కూడా భంగం వాటి లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది అందుకే పోలీస్ అధికారులు అడిగాను ఎక్కడన్నా లిఖితపూర్వకంగా ఉందా నా లాయర్ రాకూడదని దయచేసి ఉంటే ఇవ్వండి అన్నాను సో వారు సంప్రదిస్తున్నారు నేను ఇక్కడ కేవలం ఇవాళ ఏసీబీ ఆఫీస్కి వచ్చాను మీకు ఏమి ఇన్ఫర్మేషన్ కావాలి ఇప్పుడు నన్ను వాళ్ళు అడుగుతున్న ఇన్ఫర్మేషన్ మొత్తం గవర్నమెంట్ దగ్గరే ఉంది నేను తీసుకున్న నిర్ణయం ఏదన్నా ఉంటే అది మినిస్టర్గా తీసుకున్నాను గవర్నమెంట్గా తీసుకున్నాను అట్లాంటప్పుడు నా దగ్గర ఉన్నదని సమాచారం వారు ఏదైతే అభావపడుతున్నారో అదంతా మీ దగ్గరనే ఉంది ఈ వాదన అంతా కూడా నేను ఆల్రెడీ కోర్టులో చెప్పాను కోర్టు ఆల్రెడీ తీర్పు రిజర్వ్ చేసి పెట్టింది హైకోర్టు మీద ఉన్న గౌరవంతో చట్టాల మీద ఉన్న గౌరవంతో రాజ్యాంగం మీద గౌరవంతో నేను ఇక్కడికి వచ్చానని చెప్పాను వారు మరి ఏ కారణం చేతనో నా లాయర్ నాతో రాగుడగా అంటున్నారు మరొక పౌరుడిగా నాకు నా లాయర్ను వెంట పెట్టుకుని విచారణలో భాగస్వామ్యం చేసే అధికారం నాకు ఉందని నేను అనుకుంటున్నాను లేదు అని వారు అంటున్నారు భారత రాజ్యాంగం నడుస్తుందని నేను అనుకుంటున్నా కాదు కాదు రేవంత్ రెడ్డి రాజ్యాంగం మాత్రమే ఇక్కడ నడుస్తుంది తెలంగాణలో వాళ్ళు అంటున్నారు చూడాలి మరి వాళ్ళు ఏం చెప్తారో దాన్ని మీరు ముందుగా ఇన్ఫార్మ్ చేస్తారా అడ్వకేట్స్ బ్రదర్ వాళ్ళు హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసిన తర్వాత నిజాన్ని నన్ను పిలవాల్సిన అవసరం లేదు హైకోర్టులో చాలా గంటల గంటల వాదనలు వాళ్ళు వినిపించారు ఏసీబీ తరఫున ఇవాళ కొత్తగా మళ్ళీ ఇప్పుడు శోధించేది సాధించేది లేదు చెప్పాల్సింది కూడా చెప్పకుండా ఇక్కడేదో ఆడావుడు చేసి నిన్న రైతు భరోసా ఎగ్గొట్టారు కాబట్టి రైతు భరోసా నుంచి తప్పించుకోవడానికి రెండు రోజులు మీడియాలో ఈ డ్రామా నడపాలని రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నారు దీనికి మేము భయపడం బాధపడం రేవంత్ రెడ్డి గారు ఏమనుకున్నా పదిహేను వేలు ఇస్తానని చెప్పి పన్నెండు వేలు ఇచ్చిన విషయము ప్రజలకు గుర్తుంది మీరు ఎన్ని డ్రామాలు చేసినా మాకు ఇంకో సమాచారం కూడా ఉంది నేను ఇక్కడికి రాగానే కావాలని కేటీఆర్ ఇంటి మీద రైడ్స్ అని చెప్పి అక్కడ రైడ్లు చేయించాలని ఆలోచన చేస్తూ ఉన్నాను పర్వాలేదు ఇవన్నీ డ్రామాలు మాకు తెలుసు మీరు ఎన్ని డ్రామాలు చేసినా రాష్ట్ర ప్రజలకి రాష్ట్ర ప్రజలకు నేను చేసే విజ్ఞప్తి ఒకటే నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిందో అది అమలు చేసేదాకా కొట్లాడదాము కేసులు ఎన్ని పెట్టినా మీడియా మేనేజ్మెంట్ పాలిటిక్స్ ఎన్ని చేసినా భయపడాల్సిన అవసరం లేదు బాధపడాల్సిన అవసరం లేదు వాళ్ళు ఎన్ని రైడ్స్ చేసుకున్నా ఎన్ని డ్రామాలు చేసినా సరిపోతే నా ఉంటే వాళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏంటంటే నాతో పాటు లాయర్లుంటే నా రైట్స్ ప్రొటెక్ట్ చేయబడింది ఇక్కడ మా పత్రం మరేందర్ రెడ్డి గారు అరెస్ట్ చేసినప్పుడు ఆయన యువని స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా పోలీసులు తప్పుడు వార్తలు రాసి మీడియా క్లిక్ చేశారు కాకుండా ప్రొటెక్ట్ చేసుకునే లాయర్ ఉన్నాయని కోరుతున్నాను సార్ ఇప్పుడు ఈ స్థాయిలో ఆంక్షలు పెట్టారు మీరు నేరుగా విచారణకు అటెండ్ అవుతున్నారు వాళ్ళు చెప్పిన టైం నరేందర్ రెడ్డి గారు ఇవ్వని స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా తప్పుడు స్టేట్మెంట్లు రికార్డ్ చేసింది పోలీస్ వాళ్ళు అందుకే నాకు వాళ్ళ మీద నమ్మకం లేదు కాబట్టి నా లాయర్లను తెచ్చుకున్నా ఇప్పుడు మా ఇంటి మీద రైడ్స్ రైడ్ చేసి నాకు తెలిసి ఏం చేయబోతుంది రైడ్స్ చేసి అవసరమైతే కొన్ని ఇంప్లాంట్ చేసి కొన్ని లేనిపోని సృష్టించి అందులో ప్లాంట్ చేసి దాని మీద కేసు బనాయించాలని వీళ్ళ చిల్లర ప్రయత్నం నేను చిట్టినాయుడు గారికి చెప్పేది ఒకటే ఎన్ని డ్రామాలు చేసినా ఎన్ని కథలు పడ్డా ఎన్ని అక్రమ కేసులు పెట్టినా నువ్వు రైతు భరోసా ఎగ్గొట్టింది ప్రజలకు తెలుసు నువ్వు మాట తప్పింది తెలుసు నాలుగు వందల ఇరవై హామీలు ఎత్తగొట్టింది ప్రజలకు అర్థమైంది ఎన్ని చేసుకున్నా తప్పకుండా నేను వదిలిపెట్టాం ప్రజాక్షేత్రంలో తప్పకుండా మా హక్కుల కోసం కొట్టాడు ఇవాళ నేను అడిగేది ఏంటంటే మొన్న నరేందర్ రెడ్డికి జరిగింది వాళ్ళ నాకు జరగదని గ్యారెంటీ ఏంది నరేందర్ రెడ్డి ఇవని స్టేట్మెంట్ ఇచ్చినట్టు కన్ఫెషన్ ఇచ్చినట్టు అనవసరంగా నా పేరు చెప్పినట్టు లేనిపోయిన పుకార్లు వీళ్ళే సృష్టించిన పోలీసు వాళ్ళు మీడియాకి లీక్లు ఇచ్చారు నాకు కూడా అట్లే చేస్తారని నాట్ అవుట్ రెండవది రెండవది వాళ్ళని మళ్ళీ చెప్తున్నాను నేను ఇక్కడ రాగానే నా ఇంటి మీద రేట్ చేయాలని చెప్పి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు తప్పకుండా నా ఇంటి మీద రేట్ చేస్తే కూడా అందులో ఏమైనా ఇరికిచ్చి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన రెండు చిట్టీలు అవసరమై తినికోరు ఏమైనా సృష్టించి కావాలని బనామ చేయాలన్న చిల్లర ప్రయత్నం చేస్తున్నారు నా హక్కుల కోసం తప్పకుండా నేను కొట్లాడతాను న్యాయవాదుల సమక్షంలో ఎంక్వైర్ చేయాలని కోరుతున్నాను తప్పే చాలాసేపటి నుంచి వెయిట్ వెయిట్ చేస్తున్నారు చెప్తున్నారు ఐదు నిమిషాలు చూసిన తర్వాత మరి పోలీసులు సహకరించకపోతే నా దారి ఏం చెప్పట్లేదు పోలీసు వాళ్ళు మరి లిఖితపూర్వకంగా ఏం చేయట్లేదు కానీ వాళ్ళు ఫోన్లు వాళ్ళు మాట్లాడుతున్నారు పైకి రేవంత్ రెడ్డికి మాట్లాడుతున్నారు మరి ఇంకా డీజీపీకి మాట్లాడుతున్నారు ఎవరికి మాట్లాడుతున్నారో తెలియదు వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి నా అనుమతి లేదు అనేది తప్పు మొన్న పట్నం నరేందర్ రెడ్డి మీద ఏ కుట్ర అయితే వీళ్ళు చేసిన ఆయన ఇయని స్టేట్మెంట్ ఇచ్చినట్టు పోలీసు ఏదైతే దొంగ స్టేట్మెంట్ సృష్టించి ఆయనను నన్ను బద్నాం చేసే ప్రయత్నం చేసిండ్రో అది జరగకూడదన్నదే నా తాపత్రయం అందుకే లాయర్ ఉండాలని నేను కోరుతున్నాను లాయర్ ఉంటే వాళ్ళకి అభ్యంతరం ఏంటో నాకు అర్థమైతే లేదు ఏమన్నా కాను ఉందా చూపెట్టు కాగితం చూపెట్టే కాగిధం చూపెట్ట సార్ మీరు క్వశ్చన్ చేస్తే ఏం చెప్తున్నారు సార్ అడ్లకేషన్ తీసుకొని వెళ్తే మా నియమ్ మా ఇష్టం ఇది ఇక్కడ భారత రాజ్యాంగం లేదు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం లేదు అనుమల రేవంత్ రెడ్డి రాసిన రాజ్యాంగం అది మా ఇష్టం మా జాగిరంటారు ఏం చేయాలి సార్ ఉద్దేశపూర్వకంగా మిమ్మల్ని ఇక్కడ డైవర్ట్ చేసి ఇంటి వైపు రైడ్కి వెళ్ళరు ఇంటి మీద ఇప్పుడు రైడ్కి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు రైడ్ చేసి కూడా మన ప్లాంట్ చేస్తారనేది నా అనుమానం తప్పకుండా చట్టపరంగా న్యాయపరంగానే మరి

మీరు ఒక మాజీ మంత్రి ఇలా రోడ్డు మీద కాకుండా కనీసం పిలిచేనా చెప్పాల్సిన వాళ్ళ విజ్ఞత రేవంత్ రెడ్డి గారి యొక్క వారి యొక్క నేను సహకరించడానికి ఇక్కడికి వస్తే నన్ను కనీసం లాయర్ లాయర్ కావాలని కోరేందుకు కారణం ఒకటే ఒక మొన్ననే పట్నం నరేంద్ర రెడ్డి విషయంలో వీళ్ళు చేసిన గుట్రా రేవంత్ రెడ్డి డైరెక్షన్ ప్రకారం పట్నం నరేంద్ర రెడ్డి మీద ఇవ్వని స్టేట్మెంట్ ఇచ్చినట్టు అభూత కల్పనలు సృష్టించి ఊహాజనితమైన వార్తలు సృష్టించి బదనాం చేసే ప్రయత్నం చేసి ఆయన కన్ఫెషన్ ఇచ్చిండు ను ఏం చేసిండని లేనిపోను కథ చేసిండ్రు మళ్ళీ మాకు అట్లా జరగకూడదు అనేది నా థ్యాంక్ థ్యాంక్ యూ